అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన నెలలో nadiche devudu గురించి మనం వింటూ ఉన్నాం కదా. స్వామి వార్లతో నా అనుభవాలు, భక్తుని యొక్క అనుభవాల గురించి అయితే మనము విందాం. శ్రీ కంబంపాటి నాగేశ్వరరావు గారు ఆయన ఒక అనుభవం గురించి అయితే మనము విందాం. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని ప్రప్రథమంగా దర్శించే భాగ్యము నంద్యాల్లో మహానందేశ్వర ఆలయంలో 1968వ సంవత్సరంలో నాకు కలిగింది. అప్పుడు నేను వ్యాపార రీత్యా నంద్యాల్లో ఉండేవాడిని. పీఠాలన్నా వాటి ప్రాముఖ్యతలన్నా పీఠాధిపతులన్నా వారి విశిష్టలన్నా నాకు ఆ రోజుల్లో ఏమీ తెలియదు. కానీ నేను సహజమైన ఆస్తికుణ్ణి. దైవం పైన, పెద్దల పైన, అతీతమైన దివ్య శక్తి పైన విశ్వాసం పరిపూర్ణంగా కలవాణ్ణి. ఈ సంస్కారం నాకు మా తల్లిదండ్రులు ఇచ్చిన వరం. కంచి పెద్దవారి దర్శనం నాలో లేస మాత్రమైన భక్తి భావను ఉత్తేజపరిచింది. నేను ఆలయంలోనికి అడుగు పెట్టినప్పుడు శ్రీవారు పల్లకీలో కూర్చుని ఉన్నారు. చిన్న ఆకారం అది ఒక మూల ముడుచుకొని కూర్చున్నారు. పాదాలు బయటకు కనిపిస్తూ ఉన్నాయి. వస్తూనే పాదాలను దర్శించాను. అవ్యక్తమైన అనుభూతి. ఒకసారి ఆపాద మస్తకం క్రింద నుంచి పైకి, పైనుంచి క్రిందకు ముకుళిత హస్తాలతో తనివి తీరా దర్శించుకున్నాను. వారు నా పంకే చూస్తూ ఉన్నారు. వారి చూపుల్లో అమృత వృష్టి కురుస్తున్నట్లు చెప్పలేని శక్తి ఏదో విద్యుతుల్లా నన్ను ఆహరించినట్లు అనిపించింది. సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోయాను. మొత్తం దర్శనం కొద్ది నిమిషాల్లో జరిగిపోయింది. కానీ వారి దయాదృష్టి నన్ను వరించింది. వారి దర్శన ప్రభావము నన్ను ఆవహించింది. వారి కటాక్ష వీక్షణం నన్ను ఆవహించింది. శ్రీవారి సన్నిధిలో ఏదో పెన్నిధి దొరికినట్లు భావించాను. గంగను స్వీకరించిన స్వామి. ప్రమద దర్శనానంతరం 1972 వరకు శ్రీవారిని మాడలేకపోయాను. తిరిగి 7/4/1972లో కాంచీపురంలో శివాస్థానంలో పరమాచార్యుల దర్శన భాగ్యం కలిగింది. నేను నా భార్య కారివేటి నగరం శ్రీ సత్యనారాయణ గారితో మరికొందరు మిత్రులతో కాంచీపురం వెళ్ళాను. నేను అంత క్రితమే కాశీయాత్ర చేసి గంగా కలశాలను తీసుకొచ్చాను. కాశీ నుండి తెచ్చిన గంగను రామేశ్వరంలో కలపాలని ఎవరో అనగా విన్నాను. అయినా ఆ సాంప్రదాయం ఏమిటో పరిపూర్ణంగా నాకు తెలియదు. అందుకే ఆ చెంబును రామేశ్వరంలో ఏం చేయాలో శ్రీవారిని అడుగుదామని సంకల్పించుకున్నాను. కానీ దైవ సంకల్పం వేరేగా ఉంది. నేను నా భార్య ఆనాడు శ్రీవారికి ఆ కలశాలను చూపించాం. రామేశ్వర యాత్ర గురించి అడగబోయే లోపునే పరమాచార్యులు ఆ కలశాలను రెండు చేతులతో తీసుకుని గుండెకు హత్తుకున్నారు. నడయాడే దైవము జల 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 గలగల పరువులెత్తే గంగమ్మను స్వీకరించి చేరవలసిన చోటుకే గంగమ్మ చేరింది. ఆది విష్ణువు పాదాల వద్ద పుట్టిన గంగ పరమశివుని తలపై మెట్టిన గంగ కనిపించి రామలింగేశ్వరుని చేరిందని అమితానందాన్ని పొందాం. ఆ మరునాడు శ్రీవారు మాకు కాంచీపురంలో 9 దేవాలయాన్ని దర్శించమని చెప్పారు. అవి కామాక్షిదేవి గుడి, ఏకాంబరేశ్వరాలయం, వరదరాజస్వామి కోవెల, కచ్చపేశ్వరాలయం, కైలాసనాథ దేవళం, విరాటనం, మహాలింగేశ్వరాలయం, ఉత్కళంద పేరుమాళ్ వామనమూర్తి కోవెల, పాండవ దోతర్ దేవాలయాలు. సాయంత్రం వరకు తిరిగి అన్ని దేవాలయాలను దర్శించుకున్నాం. ఒక్క మహాలింగేశ్వర స్వామి దేవాలయం తప్ప. కంచిలో ఎన్నో చోట్ల ఎంత మందిని విచారించినా ఆలయం ఎక్కడ ఉందో ఎవరూ చెప్పలేకపోయారు. శ్రీవారు చెప్పిన వాటిల్లో 8 చూచామే సంతృప్తి. ఆ ఒక్క ఆలయాన్ని చూడలేకపోయామని అసంతృప్తిలో మఠం చేరుకున్నాం. మమ్మల్ని చూస్తూనే శ్రీ పెద్దలు నవ్వుతూ మహాలింగేశ్వర ఆలయం మీకు దొరకలేదా అని అన్నారు. ఆశ్చర్యం వేసింది, సంభ్రమం కలిగింది. మీకే కాదు, మా శిరస్సుల్లో చాలా మందికి, అంతేకాదు ఈ ఊళ్ళో ఎంతో మందికి ఆలయం గురించి తెలియదు అని అంటూ ఒక శిష్యుణ్ణి పిలిచి ఆ స్వామి దర్శనం వీరికి చేయించు అన్నారు. స్వామివారి అపార కరుణకు, శ్రీవారి అవ్యాజ కరుణారాగతినికి తన్మయుణ్ణి అయ్యాను. ఎక్కడ అల్పమతిని, ఎక్కడ పీఠాధిపతి. శ్రీవారి కృపా సమేతంగా మహాలింగేశ్వరుని దర్శించుకున్న. తిరిగి వచ్చిన మాకు పరమాచార్యులు ఆలయ ప్రాముఖ్యాన్ని విశేషాలు సవిస్తరంగా చెప్పారు, ఆశీర్వదించారు. అమితానందత నేను నా భార్య మిత్ర బృందం సెలవు పుచ్చుకున్న. ఆనాటి నుండి కామకోటి పీఠంతో నా శతకోటి పూర్వ జన్మల పుణ్య సంపద అన్నట్లు అవినాభావ సంబంధం ఏర్పడింది. 1972వ సంవత్సరంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారి దర్శనం నంద్యాల రామాలయంలో ప్రాప్తించింది. అదే కరుణ, అదే దయ, అదే ఆప్యాయత. కరుణాతరంగుని అంతరంగంలో స్థానం లభించిందన్న తృప్తి. ఆనాటి నుండి అవకాశం దొరికినప్పుడల్లా కాంచీపురం వెళ్ళడం, శ్రీవార్ల ఆశీస్సులు అందుకోవడం నా జీవన విధానంగా మారిపోయింది. కంచి కామకోటి పీఠం సేవకుల్లో ఒకనిగా, పీఠాధిపతుల శత సహస్రవేక శిష్య సమూహంలో ఒకనిగా మారిపోయాను. తదనంతరం నేను చిలకలూరిపేట చేరటం జరిగింది. మా అమ్మగారి ఊరైన గణపవరంలో పరమేశ్వర కాటన్ మిల్లును నిర్మించాం. 1975లో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారి పీఠంతో మా మిల్లుతో విడిది చేయటం, శ్రీ మహాత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి పూజలు జరిగాయి. మా మిల్లు, మా ఇల్లు, మా జన్మలు, మా అన్నదమ్ముల కుటుంబాలు యావత్తు పీఠాధిపతులతో తదాత్మత్యాన్ని భావించాయి. తర్వాత కూడా శ్రీవార్ల పాద ధూళి స్పర్శ మా మిల్లును ఎన్నో మార్లు కలిగింది.
ఆడబోయిన తీర్థం. ఆదిశంకరులు జన్మస్థానమైన కాలడిలో 12/5/78న శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారిచే శంకర భగవత్పాదులు కీర్తి స్తూపానికి కుంభాభిషేకం జరగబోతున్నదని, ఆనాటి రాష్ట్రపతి శ్రీ నీలం సంజీవరెడ్డి స్తూపాన్ని ప్రారంభిస్తారని వార్తాపత్రికల ద్వారా చదివాను. మా నాన్నగారితో, నా భార్య పిల్లలతో కాలడికి ప్రయాణమైనాను. కాలిలో కార్యక్రమాన్ని నేత్రపర్వంగా దర్శించాం. స్తూప కుంభాభిషేకం జరగగానే పూల జల్లుల్లా వర్షం పడింది. భక్తుల హర్షాతిరేకానికి అవధుల్లేవు. ఆదిశంకరుల కీర్తి స్తూపాన్ని దర్శించాం. శ్రీ శంకర జయేంద్రుల వారిని దర్శించాం. ఇంకా నిత్య శివశంకరుడు, సత్య శుభంకరుడైన శంకరుని దర్శించాలి. కింకరుని సంకల్పం సాధ్యమా? ఎందుకు సాధ్యం కాదు? విచారిస్తే అప్పుడు పరమాచార్యుల వారు ఆంధ్రలో వాయల్పాడు వద్ద సంచారంలో ఉన్నారని తెలిసింది. అందరము వాయల్పాడు చేరాం. ఇక్కడ లేరు, మదనపల్లిలో ఉన్నారన్నారు. మదనపల్లి చేరాం. అక్కడ స్వామివారి శ్రీవారి దర్శనం కాలేదు. శ్రీవారి సంచారం కాలినడకనే. మొత్తం మీద పరమాచార్యులు ఆ చుట్టుప్రక్కలే ఉన్నారని రూఢి అయ్యింది. మదనపల్లి చుట్టుప్రక్కల రోజంతా తిరిగాం, దర్శనం కాలేదు. రాత్రికి మదనపల్లిలో విశ్రమించాం. ఏమైనా దర్శనం చేసుకుని తీరాల్సిందే నిశ్చయించుకున్నాం. మరునాడు ఉదయం అంటే 19/5/78న చిత్తూరు పోయే మార్గంలో ఒక గంట ప్రయాణం చేశాం. మార్గమధ్యంలోని శిష్య సమేతంగా శ్రీవారు ఎదురొచ్చారు. శంకరు సాక్షాత్కరించారు. ఆడబోయిన తీర్థం ఎదురయ్యింది. మా హృదయంలో ఆనందాలు విరుజిల్లు. ఆనాడు మూలా నక్షత్రం. శ్రీవారు కాష్టమౌనాన్ని పాటిస్తూ ఉన్నారు. రోడ్డు ప్రక్కన ఉన్న చిన్న దేవాలయ ప్రాంగణంలో ఒక గంట సాన్నిధ్యాన్ని వారు మాకు అనుగ్రహించారు. సంజ్ఞల ద్వారానే సంభాషణ. ఎక్కడి నుండి ఎక్కడికో ప్రయాణం అని అడిగారు. చెప్పాం. మీకు ఆహ్వానం వచ్చిందా అన్నారు. కాదు కాదు, పేపర్లో చూచి వెళ్ళామని చెప్పాం. అక్కడి విశేషాలను అడిగారు. సవివరంగా విశేషాలన్నింటినీ వివరించాం. మాలో ప్రతి ఒక్కరిని పరామర్శించారు. మా తండ్రి గారి సంతోషానికి అవధుల్లేవు. అందరినీ ఆశీర్వదించారు. కేరళలో ఆద్యంతరహితమైన ఆదిశంకర కీర్తిని, ఆంధ్రాలో ఆద్యంతరహితుడైన శంకరుల స్ఫూర్తిని దర్శించుకున్నాం. అనంతమైన తృప్తితో ఇల్లు చేరాం. నా జీవితంలో ఇదో మరుపురాని అనుభూతి. భారతీయ మార్గం 16/6/1983న శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారు భారతీయ మార్గం అన్న పేరుతో ఒక ఆధ్యాత్మిక మాసపత్రికను ప్రారంభించాలన్న సంకల్పాన్ని ప్రకటించారు. శ్రీ శంకర సేవా సమితి రిజిస్టర్ అయింది. శ్రీవారు తదనంతరం ఒక సీల్డ్ కవర్ ద్వారా నన్ను కార్యదర్శిగా, కోశాధికారిగా వ్యవహరింపమని ఆజ్ఞాపించారు. నేను మిటి నేనేమిటి, ఒక ఆధ్యాత్మిక మాసపత్రిక కార్యదర్శి ఏమిటి? అమిత ఆశ్చర్యం కలిగింది. కార్యదర్శిని కదా, జరిగే కార్యాన్ని దర్శించగలను. కార్యం శ్రీవారే నిర్వహిస్తారు. ఎంతో మనోబలం చేకూరింది. మాసపత్రిక ప్రారంభించాం. అప్పుడు శ్రీవారులు ముగ్గురు కర్నూలులో చాతుర్మాస దీక్షలోనున్నారు. తొలి పత్రికని కర్నూలులోనే శ్రీ పరమాచార్యుల పాద పద్మాల వద్ద విజయదశమి నాడు అంకితం చేశాం. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు ఆవిష్కరించారు. ఆనాడే బాల పెద్దలు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం లభించింది. కామకోటి త్రివేణిలో జలకమాడారు. భారతీయ మార్గం ప్రచురణ నిరాటంకంగా జరిగిపోతూనే ఉన్నది. అంత శ్రీవార్ల సంకల్ప బలం, అమ్మ కృపాఫలం. గుంటూరులో కామకోటి క్షేత్రాలు 1990 జనవరి 26, 27, 28 తేదీల్లో జన కళ్యాణ్ శ్రీవారి నేతృత్వంలో శిబిర నిర్వహణ, తదనంతరం జన కళ్యాణ్ కార్యక్రమం విస్తరణ తర్వాత 5/6/90 గుంటూరు రవీంద్రనగర్లోని శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని శ్రీపీఠానికి సమర్పించడం, ఆ ఆలయం శ్రీకంచి కామకోటిపీఠ హరహర దత్తక్షేత్రంగా మారడం, 4/3/91 ఈ క్షేత్రంలో శ్రీ శంకర భగవత్పాదులు ఆలయానికి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారిచే శంకుస్థాపన. 22/10/91 గుంటూరు మారుతీనగర్లో మారుతి ఆలయ యాజమాన్యాన్ని శ్రీపీఠానికి అప్పగించడం. అదేవళం శ్రీ కంచి కామకోటిపీఠ మారుతి క్షేత్రంగా అవతరించడం. ఆ రోజే శ్రీవారు nadiche devudu పుస్తకాన్ని గుంటూరులో శ్రీ శంకర సేవా సమితి ఆధ్వర్యంలో మరో 5000 కాపీలు ముద్రించమని ఆజ్ఞాపించడం, ప్రచురణ పూర్తవడం. అన్ని శ్రీవారి దయతో భక్తుల అండదండతో సాగుతున్న మహత్తర కార్యక్రమాలే. వీటన్నిటి నిర్వహణలో నేను కూడా అంతర్భాగం కావటం, ఉద్దండుల సాహచర్యం, ఒకరా ఇద్దరా ముగ్గురా ఎందరో మిత్రుల సహకారం, కార్యక్రమాలన్నీ సవ్యంగా దివ్యంగా సాగిపోతున్నాయి. అంతా నంద్యాల్లో పెద్ద శ్రీవారి నా తొలి దర్శన భాగ్యఫలంగా భావిస్తాను. ఈ మూర్తిత్రయం శ్రీ చరణుల మా జీవన ప్రాంగణాన్ని నిలిచిన మంగళ తోరణాలు, జన కళ్యాణ పదంలో ఉత్ప్రేరకాణాలు. ఈ విధంగా స్వామివారి గురించి, నడిచే దేవుడి గురించి మొత్తం పూర్తి వివరాలు విని ఉన్నాం కదా. తర్వాత మనము స్వామివారు చేసిన లీలల గురించి అయితే మనం ఇంకా విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి.